హలో అండి, welcome back to my channel. చాలా తక్కువ టైంలో హెల్తీగా చేసుకునే రాగి పిండితో బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బకుండా, ఎలాంటి పచ్చడి చేసుకోకుండా ఈజీగా తక్కువ టైంలో ఈ రెసిపీని చేసుకోవచ్చు. మంచి టేస్ట్తో పాటు బరువు తగ్గాలనుకునే వారు ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్కే కాదండి, ఈవినింగ్ స్నాక్స్లా అయినా చేసుకోవచ్చు, డిన్నర్కి కూడా చేసుకోవచ్చు. రుచితో పాటు చాలా హెల్తీ అయిన ఈ రెసిపీని చేసుకోవడం కోసం ఈ సైజులో ఉండే సొరకాయని తీసుకోండి. లేతగా ఉండే సొరకాయని తీసుకోండి. పొట్టు గీరేసి బాగా కడుక్కొని ఇలా తురిమి పెట్టుకోండి. అలాగే కొత్తిమీరని కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. మీరు తినే కారానికి తగినంతగా పచ్చిమిర్చీలను కూడా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఉల్లిగడ్డను కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే క్యారెట్ని కూడా కట్ చేసుకోండి. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా మీకు అందుబాటులో ఉండే వెజిటేబుల్స్తోని చాలా తక్కువ టైంలో ఇలా హెల్తీగా చేసుకొని తినేయొచ్చు. ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్న ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఇందులోకే 3/4 కప్పు శనగపిండిని తీసుకోండి. 1 కప్పు రాగి పిండిని తీసుకోండి. ఈ శనగపిండి వద్దనుకునే వాళ్ళు శనగపిండికి బదులుగా రాగి పిండినే తీసుకోవచ్చు. అంటే 2 కప్పుల రాగి పిండిని తీసుకోండి. లేదా ఈ బ్రేక్ఫాస్ట్ క్రిస్పీగా రావాలనుకుంటే శనగపిండి బదులుగా బియ్యం పిండిని కూడా వేసుకోవచ్చు. ఇలా 2 కప్పులు వేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేసుకున్నాను. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇవి తిన్నప్పుడు బాగా డైజెస్ట్ అవ్వడం కోసం అలాగే టేస్ట్ కోసం ఈ జీలకర్రని వేసుకుంటున్నాము. హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి, కలర్ బాగా వస్తాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి ఎక్కువగా కారం లేకపోతే కొంచెం కారపొడిని వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కారపొడిని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ధనియాల పొడిని కూడా 1 టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పిండిని బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం పిండికి ఇంకా వెజిటేబుల్స్కి ఉప్పు కారం అన్నీ పట్టుకునేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటున్నప్పుడు సొరకాయలో ఉండే వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. కొంచెం పిండి మెత్తగా అవుతుంది. ఇలా మొత్తం పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చేసి చూడండి. మీకు సాల్ట్ లేదా కారం ఏది తక్కువగా అనిపిస్తే అవి ఇప్పుడు వేసుకొని మళ్ళీ మొత్తం పిండిని బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ని తీసుకుంటూ పిండిని కలుపుకోండి. వాటర్ అన్నీ ఒకేసారిగా వేసుకోకండి, పిండి మొత్తం మెత్తగా అయిపోతుంది. కొన్ని కొన్నిగా అవసరం అనిపించినంత వరకే తీసుకుంటూ ఇలా పిండిని కలుపుకోండి. మీకు వెజిటేబుల్స్ ఎక్కువ అయ్యాయి అనిపించి పిండి తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం పిండిని తీసుకొని కలుపుకోండి. రాగి పిండినైనా తీసుకోండి, లేదా శనగపిండినైనా తీసుకోండి. నేను పావు కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ముందుగా నేను రాగి పిండి ఇంకా శనగపిండి తీసుకుంటున్నప్పుడు రాగి పిండిని ఒక కప్పు తీసుకున్నాను, శనగపిండిని ముప్పావు కప్పే తీసుకున్నాను. ఇప్పుడు మిగతా పావు కప్పుని వేసుకొని మళ్ళీ పిండిని మొత్తం బాగా కలుపుకుంటున్నాను. ఇలా ముందుగానే పిండిని మనం కొంచెం తక్కువగా వేసుకుంటే మనకు వెజిటేబుల్స్ ఎక్కువగా అనిపించినా లేదా వాటర్ కొన్ని ఎక్కువగా అయిపోయి పిండి మెత్తగా అనిపించినా ఇలా పిండిని వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా నువ్వులలో అద్దండి. నువ్వులు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిదే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం తీసుకున్న పిండి ముద్దని ఇలా తీసుకొని రౌండ్గా ప్రెస్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రౌండ్గా ఒత్తుకోండి. ఇలా మొత్తం రౌండ్గా ఒత్తిన తర్వాత చుట్టూ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి చేసుకొని మూత పెట్టేసి బాగా కాలనివ్వండి. ఇలా 2 నిమిషాలకు ఒకసారి మూత తీసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్వండి. ఇలా ప్యాన్ పైన చేతితోని ప్రెస్ చేయడం రాకపోతే ఇలా ఒక కవర్ పైన లేదంటే అరటాకు పైన కొంచెం నూనె రాసుకొని పిండి ముద్దని నువ్వులలో అద్దుకొని ఇలా రౌండ్గా ఒత్తుకోండి. తర్వాత అది పెనం మీదికి తీసుకొని కాల్చుకోండి. ఇలా పెనం మీదికి తీసుకున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి చేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోండి. ముందుగానే హై ఫ్లేమ్లో పెట్టి కాల్వకండి, పైకి కలర్ వస్తుంది కానీ లోపల పిండి ఉడకకుండా ఉండిపోతుంది. అందుకే ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి చేసుకుంటూ ఇలా కాల్చుకోండి. ఇలా అన్నీ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఉండే వెయిట్ లాస్ రెసిపీ. బ్రేక్ఫాస్ట్లోకి ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, ఎలాంటి పచ్చళ్ళు చేసుకోవడం అవసరం లేకుండా ఈజీగా 20 మినిట్స్లో చేసుకోవచ్చు.
ఈవినింగ్ స్నాక్స్లోకి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. వీటికి అప్పటికప్పుడు చట్నీ చేయాల్సిన అవసరం లేదు. వట్టిగా తిన్నా చాలా బాగుంటాయి. లేదా ఇలా నిల్వ పచ్చడితో తిన్నారంటే ఇంకా బాగుంటాయి. చూశారు కదా, చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ అయిన వెయిట్ లాస్ రెసిపీ. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. రాగి బిస్కెట్స్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ Ragibiscuits ఓవెన్లో అయినా స్టవ్ పైన అయినా బేక్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా క్రిస్పీగా సేమ్ బేకరీలో కొన్నట్టుగానే సేమ్ టేస్ట్తో ఉంటాయి. ఈ Ragibiscuits అరగంటలో ఈజీగా చేసేయొచ్చు. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, అంత హెల్దీ ఈ బిస్కెట్స్. మరి ఈ బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు చక్కెర పిండిని తీసుకోండి. 50 గ్రామ్స్ చక్కెర పిండిని తీసుకున్నాను నేను. ఈ చక్కెర పిండి ప్లేస్లో బెల్లం పొడిని కూడా తీసుకోవచ్చు. చక్కెర పిండిని తీసుకున్న తర్వాత అందులోకి 50 గ్రామ్స్ నెయ్యిని తీసుకోండి. చక్కెర పిండి ఎంతైతే తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో నెయ్యిని తీసుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో నూనెను కూడా తీసుకోవచ్చు, బటర్ని కూడా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా క్రిస్పీగానే ఒకేలాగా వస్తాయి. ఇప్పుడు నెయ్యిని ఇంకా చక్కెర పిండిని కలుపుకోండి. ఉండలు లేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి రాగి పిండిని తీసుకోవాలి. మనం చక్కెర పిండి ఎంతైతే తీసుకున్నామో అంతకి డబుల్ క్వాంటిటీ రాగుల పిండిని తీసుకోవాలి. 50 గ్రామ్స్ చక్కెర పిండికి 100 గ్రామ్స్ రాగుల పిండిని తీసుకున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని తీసుకోండి. చిటికెడు వంట సోడాని తీసుకొని యాలకుల పొడిని 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం పిండిని కలుపుకోండి. పిండిని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వేడి చేసిన పాలు చల్లారిన తర్వాత ఈ పిండిలోకి తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ పాలు తీసుకున్నాను నేను. ఇందులో పాలు ఎక్కువగా పట్టవు, కొన్ని మాత్రమే తీసుకుంటాము. నేను 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మీరు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా తీసుకోండి. ఇలా పాలు కూడా తీసుకున్న తర్వాత మొత్తం పిండిని కలుపుకోండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయము. మనం తీసుకున్న వాటితోనే పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండి పొడి పొడిగా ఉంటే కొంచెం నెయ్యి లేదంటే నూనెని వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోండి.
పిండి పల్చగా అనిపిస్తే కొంచెం గోధుమ పిండిని తీసుకోండి. మీరు బిస్కెట్స్ స్వీట్ ఎక్కువగా ఉండాలనుకుంటే చక్కెర పిండిని ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇలా నెయ్యి లేదంటే నూనె వేసుకొని పిండిని కలుపుకోవాలి. వాటర్ అస్సలు వేసుకోకండి. ఇలా ముద్దలాగా చపాతీకి ఎలా అయితే కలుపుతామో అలా మెత్తగా సాఫ్ట్గా ఉండేలా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఓవెన్లో బేక్ చేసుకోవడానికి బేకింగ్ ట్రే తీసుకొని ట్రేకి నూనెని లేదంటే నెయ్యిని అప్లై చేసుకోండి. అప్పుడు బిస్కెట్స్ అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా రౌండ్గా చేసుకుంటూ బేకింగ్ ట్రేలోకి తీసుకోండి. మీకు నచ్చిన సైజులో పిండిని తీసుకొని ఇలా అన్నీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బిస్కెట్స్ చేసుకోవడానికి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి కూడా ఆయిల్ని, నెయ్యిని లేదంటే బటర్ని ఏదైనా ఒకటి రాసుకొని ఇలా బిస్కెట్స్ రౌండ్గా చేసుకొని పెట్టుకోండి. బిస్కెట్స్కి మధ్యలో గ్యాప్ ఉండేలాగా పెట్టుకోండి, ఎందుకంటే బిస్కెట్స్ బేక్ అయ్యేటప్పుడు అతుక్కుంటాయి. ఇలా మొత్తం పిండిని బిస్కెట్స్లా చేసుకొని పెట్టుకోండి. బేకింగ్ ట్రేలో ఇంకా స్టవ్ పైన బేక్ చేసుకునే ప్లేట్లో అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత వాటిపైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన అయితే ముందుగా గిన్నె పెట్టుకొని అందులో ఇసుక వేసుకొని 10 మినిట్స్ వేడి చేసుకోండి. తర్వాత అందులోకి మనం రెడీ చేసుకున్న ప్లేట్ని పెట్టుకొని మూత పెట్టేసి 15 మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. ఓవెన్లో అయితే ముందుగా 10 మినిట్స్ 180 డిగ్రీస్లో హీట్ చేసుకోండి. తర్వాత బేకింగ్ ట్రేని పెట్టుకొని మళ్ళీ 180 డిగ్రీస్లో 15 మినిట్స్ వరకు బేక్ చేసుకోండి. ఇలా చేసుకుంటే బిస్కెట్స్ అన్నీ క్రిస్పీగా, అన్ని బిస్కెట్స్ ఒకేలాగా బేక్ అవుతాయి. 15 మినిట్స్ తర్వాత బిస్కెట్స్ అన్నీ ఇలా బేక్ అయిపోయాయి. అస్సలు మెత్తగా లేకుండా క్రిస్పీగా బేక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టిన బిస్కెట్స్ కూడా చూద్దాము. 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ని తీసుకోండి. చూస్తే బేక్ అవ్వనట్టుగా మెత్తగా అతుక్కునేలాగా కనిపిస్తాయి. అలా అని ఇంకెక్కువసేపు పెట్టామంటే బిస్కెట్స్ అన్నీ మాడిపోతాయి. 10 to 15 minutes వరకు బిస్కెట్స్ని తీయకండి, బిస్కెట్స్ అతుక్కుంటాయి. ఇలా ఓవెన్లో బేక్ చేసినా స్టవ్ పైన చేసినా కూడా బిస్కెట్స్ అయిపోయిన తర్వాత 10 మినిట్స్ తర్వాతనే తీయండి. అప్పుడు బిస్కెట్స్ అతుక్కోకుండా ఇలా క్రిస్పీగా సాఫ్ట్గా సేమ్ బేకరీ టేస్ట్తో ఉంటాయి.
చూడండి, సేమ్ షాప్లో కొన్నట్టుగా క్రిస్పీగా వచ్చాయి, అస్సలు మెత్తగా లేవు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అండ్ చాలా హెల్తీ. రాగుల పిండితో చేసాం కాబట్టి. ఇంట్లో పిల్లలు బిస్కెట్స్ అడిగినప్పుడు హెల్తీగా ఉండే ఈ మిల్లెట్ పౌడర్తో హాఫ్ అన్ అవర్లో ఈజీగా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా. ఇలా ఒకసారి Ragibiscuits చేసి పెట్టుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు స్టోర్ అవుతాయి. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. The best tea time snack అని చెప్పొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. హెల్తీ అయిన Ragibiscuits,
హెల్తీ అయిన రాగి దోశని ఎలా చేసుకోవాలో చూద్దాము.
లాస్ అవ్వాలనుకునే వారైనా, హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తినాలనుకునే వారైనా ఇలా టేస్టీగా ఉండే రాగి దోశను చేసుకొని తినండి. ఈ హెల్తీ అయిన రాగి దోశలని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక గిన్నెని తీసుకొని అందులోకి 1 కప్ రాగులని తీసుకోండి. హాఫ్ కప్ మినపప్పుని తీసుకోండి. 1 కప్ రాగులకి హాఫ్ కప్ మినప్పప్పు, హాఫ్ కప్ అటుకులని తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ మెంతులని వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని 3 to 4 times నీట్గా వాష్ చేసుకోండి. అందులో ఉన్న డస్ట్ అంతా పోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి 6 to 7 hours వరకు నానబెట్టండి. 6 అవర్స్ నానిన తర్వాత వీటిలో ఉన్న వాటర్ అన్నీ తీసేసి వాటిని మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోండి. కొన్ని కూల్ వాటర్ని యాడ్ చేసుకోండి. లూజ్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టేసి 7 అవర్స్ తర్వాత దోశలుగా వేసుకోండి. ఇప్పుడే పిండి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేసుకుంటే దోశలు సరిగ్గా రావు. 7 అవర్స్ తర్వాత పిండిని బాగా కలుపుకొని టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. మీరు ఇంకా పిండి కన్సిస్టెన్సీ లూజ్గా ఉండాలనుకుంటే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకొని ఉప్పుని వేసుకోండి. ఇలా వేసుకొని పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దోశలు వేసుకోవడానికి దోశ ప్యాన్ని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో పిండిని తీసుకొని రౌండ్గా దోశలాగా వేసుకోండి. ఇలా దోశని వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. చుట్టూ ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి చేసుకొని మూత పెట్టేసి దోశని కాలనివ్వండి. మనం చేసుకునే ఈ రాగుల దోశలు క్రిస్పీగా రావు, మెత్తగా ఉంటాయి. ఎందుకంటే మనం అటుకులను వేసుకున్నాము. క్రిస్పీగా కావాలంటే అటుకులని స్కిప్ చేయండి. ఇలా దోశ కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దోశను వేసుకోవడానికి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని గరిటెతో పిండిని తీసుకొని ఇలా రౌండ్గా దోశలాగా చేసుకోండి.
ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి దోశను బాగా కాలనివ్వండి. క్రిస్పీగా ఉండవు కాబట్టి బాగా పల్చగా వేసుకుంటే దోశలు రావు. అందుకని కొంచెం మందంగానే వేసుకోండి. ఇలాగే అన్ని దోశల్ని వేసుకోండి. హై ఫ్లేమ్లో ప్యాన్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటేనే దోశ బాగా కాలుతుంది. ఇలా అన్ని దోశలు వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదా, చాలా హెల్తీ అయిన రాగుల దోశలు. అంతే అండి, చాలా ఈజీగా అయిపోయే హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు తింటే తొందరగా వెయిట్ లాస్ అవుతారు. హెల్తీగా తినాలనుకుంటే ఈ రాగి దోశను ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి.
నాన్ వెజ్ కర్రీస్తో అయినా వెజ్ కర్రీస్తో అయినా తినగలిగే హెల్తీ అయిన రెసిపీ
RagiSangati ఎలా చేసుకోవాలో చూద్దాం. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే RagiSangati చాలా టేస్టీగా ఉంటుంది. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఈ హెల్తీ అయిన రాగి సంగటిని వారానికి 2 సార్లు తిన్నారంటే చాలా బలంగా ఉంటారు. మరి ఈ రాగి సంగటిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 1 గ్లాస్ రైస్ తీసుకోవాలి. 3 to 4 times నీట్గా వాష్ చేసుకోవాలి. అరగంట నుండి గంట పాటు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత అందులో ఉన్న వాటర్ని వంపేసి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 10 to 11 glass వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూతని పెట్టేసి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అప్పుడు రైస్ మెత్తగా ఉడుకుతుంది. రైస్ ఇలా 90% ఉడికిన తర్వాత అందులో టేస్ట్కి తగినంతగా సాల్ట్ను వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత రైస్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రైస్ని ప్రెస్ చేసి చూస్తే రైస్ ఉడికిందా లేదా అని తెలుస్తుంది. రైస్ ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని రాగి పిండిని వేసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ రాగి పిండిని వేసుకోవాలి. పిండిని వేసుకునేటప్పుడు అస్సలు కలపకూడదు. పిండిని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి 5 నుంచి 6 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికితే పిండి వాటర్లో కలిసిపోతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి కలుపుకోవాలి. ఇలా చెక్క స్పూన్తో అయినా లేదంటే చపాతీ రోలర్తో అయినా కలుపుకోవాలి.
పిండి ఉండలుగా లేకుండా మెత్తగా అయ్యేంత వరకు రైస్లో కలిసిపోయేంతలా కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే ఉండలుగా లేకుండా మొత్తం మెత్తగా అవుతుంది. మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే 3 to 4 table spoon నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకుంటే రాగి సంగటి ఇంకా టేస్టీగా ఉంటుంది. లేదంటే కొన్ని వాటర్ని వేడి చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ 2 మినిట్స్ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడకనివ్వండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఒక 2 మినిట్స్ మళ్ళీ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెం తీసుకొని ప్లేట్ పైన నెయ్యి లేదా వాటర్ రాసుకొని పిండిని పెట్టుకొని ఇలా రౌండ్గా చేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే రాగి సంగటి వేడిగా ఉంటుంది కాబట్టి ఒక గిన్నెకి నెయ్యి లేదా వాటర్ని అప్లై చేసి అందులో పిండిని పెట్టేసి ఇలా గిన్నెతో కూడా చేసుకోవచ్చు. లేదంటే చేతులకి నెయ్యి రాసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. చేతులు కాలకుండా రాగి ముద్ద రావాలంటే చేతులు నీళ్ళల్లో తడుపుకుంటూ ఇలా రౌండ్గా చేసుకోవాలి. అప్పుడు రాగి ముద్ద రౌండ్గా సాఫ్ట్గా వస్తుంది. నేను తీసుకున్న క్వాంటిటీ 4 మెంబర్స్కి సరిపోతుంది. ఈ కొలతలతో చేసుకుంటే రాగి సంగటి సాఫ్ట్గా వస్తుంది. రాగి సంగటికి బెస్ట్ కాంబినేషన్ నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసుతో తింటే రాగి సంగటి టేస్ట్ ఇంకా బాగుంటుంది. నాన్ వెజ్లో మటన్ కర్రీ, ఫిష్ పులుసుతో కూడా రాగి సంగటి చాలా బాగుంటుంది. వెజ్లోకైతే రోటి పచ్చళ్ళు, సాంబార్, ఇంకా ఉలవచారుతో రాగి సంగటి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. రాగి రోటీ చేసుకోలేని వారు ఇలా లంచ్లోకైనా డిన్నర్లోకైనా రాగి సంగటిని చేసుకొని వారానికి 2 సార్లు తిన్నారంటే చాలా బలంగా ఉంటారు. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.